హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? వీడియో చేసి ఛానల్ అయిందని చెప్పి ఏదో ఒక వీడియో చేస్తున్నాను. నేను ఎక్కడికి వెళ్ళట్లేదు కదా నాన్న, అందు గురించి ఎక్కడా వీడియోలు చేయట్లేదు. ఏంటి నాకు పన్నా పిచ్చే పట్టింది. ఆ పన్నా వెళ్ళి వచ్చేదాకా ఎక్కడ వీడియోలు కుదరట్లా చేయటానికి. పన్నా వెళ్ళిన కాడి నుంచి మీకు వీడియోలు బాగా వస్తాయి నాన్న, ఏం అనుకోమాకండి. పాత వీడియోలు చూస్తామని నాన్న. ఇయ్యో ఇప్పుడు ఊరికే ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచే చుట్టూ చూసుకుంటా మధ్య మధ్యన ఈ గాజులపల్లి వీడియోలు ఫోటోలు పెట్టాను నాన్న. అవి ఎట్లా ఉందో చూడండి. కానీ ఇప్పుడు వెళ్తున్నారు కానీ నాన్న గాజులపల్లి బాగా ఇప్పుడు వర్షాల్లో అన్ని నీళ్ళల్లో ప్లేస్ కూడా లేదు. ఆ కొద్ది ప్లేస్లో చూసుకుంటున్నారు. కానీ కొద్దిగా కష్టం కదా నాన్న. ఇప్పుడు వర్షం వచ్చిందంటే అక్కడ పడుకుంటాకు ఉండదు. ఇప్పుడు ఒకవేళ ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళినా కానీ అక్కడ పడుకుంటాకు కూడా ఇబ్బంది. ఎక్కడన్నా ఒకటి రెండు కొన్ని రూములు ఉన్నాయంటే ఎంతమంది సరిపోతుందన్న, అంతమంది ఉంటున్నారు జనాలు. ఏమన్నా మీకు అవకాశం ఉంటుందా అక్కడ? ఎందుకు అంత ఇబ్బంది పడటం ఎందుకు? వర్షాలు తగ్గిన తర్వాత అవి అక్కడే ఉంటాయి కదా నాన్న, అప్పుడు ఎత్తుకోవచ్చు కదా. ఎందుకు ఇంత ఇబ్బంది పడటం, ఇంత కష్టాలు పడటం? ఇప్పుడు వర్షాలు తగ్గిన తర్వాత నిదానంగా వెళ్ళండి, వెళ్ళి అప్పుడు ఎత్తుకోండి. కానీ అంత జనాల్లో మీరు వెళ్ళటం, అనవసరంగా ఇబ్బందులు పడటం దేనికి నాన్న? ఇప్పుడు మీరు కష్టపడి వెళ్తున్నారు, సంపాదించుకొని వెళ్తున్నారు, మళ్ళీ అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకుంటామే కదా. మళ్ళీ ఒకవేళ డబ్బులు ఉన్న వాళ్ళు వెళ్తే ఇటు అదే దీని పేరు నంద్యాల కానీ గిద్దలూరు కానీ వెళ్ళాలి, మళ్ళీ అక్కడ రూములు పెట్టాలి. అవన్నీ ఎందుకమ్మా? చాలా ఇది కదా. ఇప్పుడు ఎంత ప్రాబ్లం అవుద్ది, అంత రిస్క్తో కూడిన పని. ఇప్పుడు ఏదో వర్షం వస్తుందని అక్కడ కొట్టుకొస్తున్నాయని, ఆ కొట్టుకొచ్చినప్పుడు వలవేసి పట్టుకున్నా కాదుగా. వలవేసి పట్టుకునేటట్టయితే వెళ్ళండి, అంతేగాని వలవేసి పట్టుకునే కాదు అయ్యి.
మీరు జాగ్రత్తగా వెళ్ళాలి, జాగ్రత్తగా రావాలంటే వర్షాలు తగ్గాక వెళ్ళండి, అది మంచి పద్ధతి. చక్కగా హ్యాపీగా ఎత్తుక్కోండి నాన్న. అంతేగాని అమ్మో అంత రిస్క్ పట్టుకుంటా దేనికి అవన్నీ వద్దు. నాకేంటంటే మీరు అక్కడ ఇబ్బందులు పడుతున్నారంటే చాలా ప్రాబ్లం నాన్న.
బాబు సబ్స్క్రైబ్ చేశాక గంట ఆలో రెండు కొట్టండి నాన్న.
ఇప్పుడు గుడి దగ్గర ఎక్కువ జనాలు పట్టరు. ఒకవేళ రూములు ఉన్నాయి, మీ అందరికి సరిపోని రూములు ఉన్నాయి అక్కడ, అక్కడ లేవు కదా. ఎందుకు అంత ఇబ్బందులు పడటం దేనికి? ఇదే ఇంకా నేను చెప్పాలనుకుంది. కాకపోతే గుడి మెట్లలో కూడా ఇప్పుడు పోలీసులు పట్టుకుంటున్నారు అంటున్నారు. పరిటాల్లో కూడా అక్కడ ఏం లేదు, ఇప్పుడు చెరువు మునిగిపోయింది. దాని పేరేంటి, ఆత్కూరు. ఆత్కూరు దగ్గర రాళ్ళు ఎక్కడన్నా ఒక పొలం ఖాళీగా ఖాళీగా ఉంది. ఆ ఖాళీ ఉన్న దాంట్లోనే ఎత్తుక్కుంటున్నారు. ఏ చూడండి, మీరు ఎక్కడ వీలుంటే అక్కడ చూడండి. కాకపోతే వర్షాలు తగ్గాక వెళ్ళండి. వర్షాల్లో వెళ్ళటం, మళ్ళీ కాసేపటికే మళ్ళీ బయటికి ఎక్కటం, ఇవన్నీ రిస్క్ నాన్న.
ఇక చూడండి నాన్న.
నెల్లూరు ఆయన మన సబ్స్క్రైబరే, ఎంత బాగా చేశాడో చూడండి.
అందుకే నేను ఎక్కడికి వెళ్ళట్లేదు.
ఇదే పరిటాల్లో అక్కడ దొరికిన రాళ్ళన్నీ ఎంత చక్కగా కళాఖండాల్లాగా తయారు చేశాడో చూడండి.
ఇది చాలా ఇబ్బందులు అవుతున్నాయి అన్నమాట. మామూలు ఇబ్బందులు కాదు.
కొద్దిగా ఆలోచించుకొని చూడండి,
ఇవి ఖాళీగా ఉన్నప్పుడు టైం పాస్గా ఇవి కూడా చేసుకుంటా ఉన్నానా.
అంతేగాని గబా గబా ఏదో వర్షాలు పడుతున్నాయి, ఏదో వీడియోలు చూస్తున్నాం వెళ్తున్నామంటే అది కుదరదు కదా నాన్న.
ఏమన్నా మీకు లక్ ఉంటే కొనేవాడు ఎవడన్నా దొరకచ్చు. ఇగో ఇది అక్కడే.
గాజులపల్లిలో దొరికినాయి నాన్న మూడు రాళ్ళు కూడా, ఎప్పుడో పెట్టారు. అవి పెడదామంటే నాకు టైం కుదరక పెట్టలేదు. ఈ మూడు రాళ్ళు కూడా అక్కడ దొరికినాయి. ఇది ఇదొకటి, ఇంకా వస్తాయి ఇంకా రాళ్ళు. ఈ రాయి మట్టి చాలా బాగుంది నాకు, ఎంత బాగుందంటే చూడండి. మూడు మంచి డైమండ్స్ అన్నమాట, అంత బాగున్నాయి. ఎవరో అదృష్టవంతుడు మూ మూడు ఒకళ్ళకే దొరికినాయి అంట. కానీ పాపం తక్కువ రేటుకే అమ్ముకున్నా అంట. ఏ నాకు తెలిసేటికే అయిపోయింది అన్నారు ఇవి.
ఇదేమో ఎల్లో షేడ్ ఉంది కానీ బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. రాళ్ళు మట్టిగా సూపర్గా ఉన్నాయి నాన్న. అదృష్టం ఎవడో ఒకళ్ళనే తలుపు తట్టుతుంది, అది మీకు ఎప్పుడు తలుపు తట్టుద్దో తెలవట్లే. నేను పన్నా వెళ్ళి వచ్చిన తర్వాత మంచి మంచి వీడియోలు పెడతానా. అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు చేయండి, కామెంట్లు పెట్టండి. ఇదైతే మామూలు రాయే నాన్న, ఏదో పాలిష్ చేయించాడు, బాగుంది. దీన్ని కొనేవాళ్ళు ఎవరు వస్తారో తెలియదు. మీరందరూ లైక్లు, కామెంట్లు, షేర్లు.